ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న AP power news కు స్వాగతం.
కాశింకోట మిస్సింగ్ కేసు 48 గంటల్లో బాలుడి సేఫ్ రికవరీ. పోలీసుల వేగవంతమైన స్పందన. కాశింకోట పోలీస్ స్టేషన్ పరిధిలో మిస్ అయిన 15 ఏళ్ల బాలుడిని కేవలం 48 గంటల్లోనే గుర్తించి కుటుంబ సభ్యులకు సురక్షితంగా అప్పగింత. ఘటనా నేపథ్యం: హాస్టల్ వాచ్మెన్ మందలించడంతో తండ్రి కొడతాడేమోనని భయపడి బాలుడు హాస్టల్ నుండి వెళ్లిపోయాడు. కీలకమైన సమాచారం: భీమవరం బస్టాండ్ మరియు సీసీటీవీ ఫుటేజ్ ద్వారా శోధన ప్రారంభం. ప్రజల సహకారం: పోలీసులు సోషల్ మీడియా, ప్రెస్ నోట్ల ద్వారా వివరాలు పంపటంతో నీలకంఠాపురం గ్రామస్తులు బాలుణ్ణి గుర్తించి పోలీసులకు సమాచారమిచ్చారు. ప్రత్యేక టీమ్స్ కృషి: సిఐ అల్లు స్వామి నాయుడు ఆధ్వర్యంలో మూడు ప్రత్యేక బృందాలుగా ఏర్పడిన ఎస్ఐలు, హెడ్ కానిస్టేబుల్స్, కానిస్టేబుల్స్ బాలుణ్ణి సురక్షితంగా తీసుకురావడంలో విజయం సాధించారు. అభినందనలు. కేసును వేగంగా ఛేదించిన కాశింకోట పోలీస్ సిబ్బంది సమర్థవంతమైన కృషిని ప్రశంసించారు.